నా పేరు పెదపాటి కళ్యాణి, మాది కసింకోట. నేను గతంలో విశాఖపట్నం ఉమ్మడి జిల్లాకి తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షురాలుగా పనిచేశాను. ఇప్పుడు జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో మహిళా వర్కింగ్ స్టేట్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా మరియు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున నలభై ఏడవ బూత్ కసింకోట పంచాయతీలో నలభై ఏడవ బూత్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. అయితే తొంభై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా నేను తెలుగుదేశం పార్టీలో సీనియర్ కార్యకర్తగా ఉన్నాను. ఇక్కడ నేను ఒక విషయం గురించి మాట్లాడటం కోసం అని చెప్పి మీ ముందుకు వచ్చాను. ఈ మధ్య ఎన్డీఏ కూటమిలో భాగంగా, ఎన్డీఏ ప్రభుత్వంలో భాగంగా బీసీ కార్పొరేషన్ నుంచి సబ్సిడీ లోన్స్ ఇవ్వడం జరిగింది. ఎలాంటి పరిస్థితుల్లో ఈ సబ్సిడీ లోన్స్ అనౌన్స్ చేసింది గవర్నమెంట్ అంటే, గత ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసేసి బోలు బోర్లు ఇంచేసి ఏమీ లేకుండా సబ్సిడీలు కాదు సరిగదా, అంటే ఉపాధి కాదు సరిగదా, ప్రజల్ని ఆ ఒక సోమరిపోతులుగా తయారు చేసి సంక్షేమం పేరుతో ఖజానా ఖాళీ చేసిన టైంలో ఎన్డీఏ ప్రభుత్వం రావడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత బాగా అంటే జీతాలు టైంకి వస్తున్నాయి, అలాగే సంక్షేమాలు టైంకి వస్తున్నాయి, పెన్షన్ అనేసరికి తెల్లవారుజామున అయ్యేసరికి పెన్షన్ ఇంటికి వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఎంతో చాకచక్యంగా ఎంతో సమర్థవంతంగా నిర్వహిస్తుంది కూటమి ప్రభుత్వం. నిన్నగాక మొన్న చూసాం, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీలో మనకు ఓటే అయిన కూటమి ప్రభుత్వానికి ఓటే వేయని ఏజెన్సీకి ఓట్లు కాదు, ఇక్కడ ప్రజల సౌ సౌలభ్యం, ప్రజల తాలూకా సౌఖ్యం, వాళ్ళకి అన్ని విధాలుగా కూడా రోడ్డు, తిండి, నీరు ఇవన్నీ అవసరం అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని వేరే పక్షపాతం ఏమీ లేకుండా మాకు ఓట్లు వేయలేదు అనే దాన్ని మనసులో పెట్టుకోకుండా స్వయంగా ఆయన బిడ్డకు బాగోలేనప్పటికీ కూడా పర్యటన చేసి ప్రతి మారుమూల గ్రామానికి రోడ్లు వేసి చూపించిన ఘనత ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని. లక్ష నుంచి యాభై లక్షల వరకు కూడా సబ్సిడీ రుణాలు బీసీ కార్పొరేషన్ నుంచి అనౌన్స్ చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఇది చాలా ఉపయోగకరమైన కార్యక్రమం. ఎందుకంటే బీసీలు అనేసరికి బ్యాక్వర్డ్ క్యాస్ట్ కదా, బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేదే కదా బీసీ అంటే. ప్రతి ఒక్కళ్ళు కూడా బిలో పేదరికంతో ఉంటారు, వ్యాపారం చేసుకోవాలనుకుంటారు. ఇందులో చదువుకున్న పిల్లలు ఉన్నారు, ఇండస్ట్రీస్ పెట్టుకోవాలనుకుంటున్నారు. ఇలా అలాంటి రకరకాలుగా ఆలోచనలు చేసి ప్రభుత్వం ఇండస్ట్రీ పెట్టుకునే వాళ్ళకి ఇండస్ట్రీ, చిన్న వ్యాపారాలనే కాకుండా పెద్ద వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి పెద్ద వ్యాపారాలు, వ్యాపార దక్షత ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా అప్పు మొత్తం వాళ్ళ నెత్తి మీద మోపకుండా గవర్నమెంట్ సగాన్ని భరిస్తూ కొంత గవర్నమెంట్ నుంచి సహాయం చేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం అనేది మామూలు విషయం కాదు. అయితే జాతీయ బీసీ సంక్షేమ సంఘంగా నేను ప్రభుత్వాన్ని ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఏంటి అంటే, ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమిలో భాగంగా మే మా సంఘం కూడా పనిచేస్తుంది. బీసీల వరకు వచ్చేసరికి మేము బీసీ సంఘాల పరంగా చాలా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాం. అంటే మీరు తెలియదు అని కాదు, కానీ అంతకంటే ఎక్కడ ఏ ఊర్లో ఎవరు పేదవాళ్ళు, ఎవరు వెనకబడి ఉన్నారు అనేది మేము ప్రతి ఇంటికి ప్రతి గ్రామం తిరుగుతూ ఉంటాం కాబట్టి ఇంకా మాకు ఎక్కువగా ఉంటుంది. బీసీ సంఘాలు కాబట్టి ఈ బీసీ లోన్స్ వచ్చేసరికి మనం మేమేమైనా చేస్తామేమో అని చెప్పి మాకు కూడా మేము ఏదైనా గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేసుకొని మాకు ఒక అవకాశం ఇవ్వండి, ఒకళ్ళిద్దరికైనా ఒకళ్ళిద్దరి పేర్లైనా సూచించే విధంగా కూటమి నాయకులకి ఒక గైడెన్స్ ఇచ్చి మా నుంచి కూడా ఒక పది మందికి కూటమి ప్రభుత్వం నుంచి ముగ్గురు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఒక పది మందికి ఇస్తే ఆ పది మందిలోనూ అట్లీస్ట్ జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి ఒక ఇద్దరికి ఇచ్చే అవకాశం అయినా మాకు కల్పిస్తే మేము మేము కూడా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి మేము కూడా ఒక ఇద్దరికి ఉపకారం చేసినట్టు అవుతుంది అని చెప్పి ప్రభుత్వ పరంగా మాకు అవకాశం ఇప్పించాలి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఒకసారి పునరాలోచించి, ఆల్రెడీ లిస్టులు తయారైపోయి ఉన్నాయని అంటున్నారు, కానీ మేము జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి అన్ని మండలాల నుంచి కూడా సబ్సిడీ రుణాలు వస్తున్నాయి అని చెప్పి ఊరు ఊరు తిరిగి నిజమైన నిరుపేదలను గుర్తించి మేము అప్లికేషన్లు ఆన్లైన్ చేయించున్నాము. కానీ ఈ రోజు పరిస్థితి చూస్తే మేమేం చేయగలమా అనే చేయగలమా అనే అయోమయంలో మాకు కొద్దిగా అనిపించింది. కాబట్టి మీరు ఎలాగూ మీరు చేసేది బీసీలకు ఉపకారం చేస్తున్నారు, బట్ మేము ఇంకా గ్రౌండ్ లెవెల్లో గుర్తిస్తాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఆశిస్తారు కాబట్టి మే వాళ్ళు కూడా మా దగ్గరికి వస్తారు కాబట్టి మాకు కూడా ప్రభుత్వ పరంగా ఆ ఏ పది మందిని అయితే గ్రామంలో సెలెక్ట్ చేస్తున్నారో ఆ పది మందిలో ఒక ఇద్దరికి మాకు ఒక అవకాశం ఇప్పించమని చెప్పి మిమ్మల్ని వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను.